ఆరోగ్య బ్లాస్ట్ అందరికీ నమస్కారం మిత్రులారా. ఇక్కడ చూస్తున్న విత్తనం సిద్ధ సన్నాలు. దీని పంటకాలం చూసుకుంటే వంద నుంచి నూట ఇరవై రోజులు అని చెప్పి మనం గతంలో మాట్లాడుకున్నాం. ఈ మధ్యకాలంలో చాలా మంది మిత్రులు మనల్ని అడుగుతూ ఉన్నారు, మీరు విత్తనాలు ఉంటే కనుక రెండో పంట దాళవా అని మాట్లాడుతుంటారు గోదావరి డెల్టా, కృష్ణా డెల్టాలో. అదే ఇప్పుడు నెల్లూరు, చిత్తూరు ఆ ప్రాంతంలో కూడా చాలా మంది మిత్రులు మన దగ్గర విత్తనాలు తీసుకోవడం కూడా మొదలుపెట్టారు. ఈ రోజున మన దగ్గర ఏ విత్తనాలు ఉన్నాయో కూడా అవన్నీ చూపించే ప్రయత్నం చేయండి. ఎవరికైతే ఈ రెండో పంట కింద విత్తనాలు కావాలో, ఇప్పటివరకు కెమికల్ ఫార్మింగ్ చేశారు, ఇప్పటి నుంచి అయినా గో ఆధారిత వ్యవసాయం మొదలు పెడదాం అనుకున్న మిత్రుల కోసం మీరు విత్తనాలు ఏవైతే మీకు అందుబాటులో ఉన్నాయో అవి మీరు చూపిస్తే వారు విత్తనాలు తీసుకుని ఇక్కడి నుంచి అయినా సాగు చేస్తారు అని చెప్పి కొంతమంది పెద్దలు మిత్రులు మనందరికీ చెప్పడం. ఈ రోజున చింతలూరు సన్నాలు, సిద్ధ సన్నాలు, దూదీశ్వరు, నారాయణ కామిని, కుజీ పటాలియా, జీరా సాంబా, రక్తశాలి, కులాకరు ఇవన్నీ కూడా వంద నుంచి నూట ఇరవై నూట ముప్పై రోజుల్లో వచ్చేస్తాయి వర్షాకాలం అయితే. అదే మీరు యాసంగి పంటకు వేసుకుంటే మీకు ఒక పది రోజులు ముందే వచ్చేస్తాయండి. విత్తనాలు కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే నన్ను సంప్రదిస్తే దేశవాళీ విత్తనం కావాల్సిన వాళ్ళు చేతి కోత కోసి చెక్కబలక వేసి కొట్టి బెరుకులు లేకుండా ఇచ్చి ఏర్పాటు చేస్తున్నాం.